Hi friends, welcome to my channel. ఈరోజు అయితే ఒక మంచి హెల్దీ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. పిల్లలకి ఎంతో ఇష్టమైన టేస్టీగా ఉండే pizza. ఇది చేయడం చాలా అంటే చాలా ఈజీ. ఎలాంటి ఈస్ట్ కానీ అట్లా ఏమీ లేకుండా ఈజీగా ఇంట్లోనే ఎంత టేస్టీగా చేసుకోవచ్చో అయితే మనం ఈ వీడియోలో చూసేద్దామండి. చూస్తున్నారు కదా, ఎలాంటి ఓవెన్లో కానీ ప్రీ హీట్ చేయకుండా ఇట్లాంటి ఏం లేదు, సింపుల్గా అయితే పెనం మీదే చేసుకోవచ్చు. ముందుగా ఇలా ఒక గిన్నె తీసుకొని అందులో half tea spoon baking soda, half teaspoon baking powder, అలానే కొంచెం పెరుగు తీసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. పిల్లలకి pizza లు కావాలి అన్నప్పుడల్లా ప్రతిసారి బయట నుంచి తీసుకురావాలంటే కష్టం కదా. సో అలా కాకుండా ఇలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. అలానే ఒక స్పూన్ షుగర్ కూడా యాడ్ చేసేసి ఒక రెండు కప్పులు పెరుగుకి రెండు కప్పులు గోధుమ పిండికి ఒక కప్పు పెరుగు అయితే సరిపోతుంది. ఇలా బాగా చేతులతో ముందు ముందుగా పెరుగు ఆ మిశ్రమాన్ని మొత్తాన్ని కలిపిన తర్వాత ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా మెత్తగా కలుపుకోవాలి. ఎలా అంటే చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా అయితే కలిపి పెట్టుకోవాలి. ఇది ఇలా కలిపేసేసి ఒక తడి క్లాత్ కానీ లేదా మూత కానీ పెట్టేసేసి ఒక థర్టీ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు పిండి అనేది మనకి మనకు బాగా నానుతుంది. ఇంకా pizza సాస్ కోసం అయితే నేను ఇలా చెజ్వాన్ సాస్ అయితే తీసుకున్నాను. రెండు స్పూన్లు చెజ్వాన్ సాస్ యాడ్ చేసుకొని ఇంకా అందులో కొంచెం కెచప్ యాడ్ చేసుకోవాలి. రెండింటిని బాగా మిక్స్ చేసుకొని ఇంక ఇందులో మనకి కావాలి అనుకుంటే ఓరిగానో కానీ లేదా pizza మిక్స్ ఉంటుంది కదా, అది కానీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక ఇలా pizza కి కావాల్సిన క్యాప్సికము, ఆనియను, టమాటో, ఆలివ్స్ ఇట్లా మనకి నచ్చితే అవి యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర స్వీట్ కార్న్ కూడా ఉంది. సో ఇలా పిండిని అయిపోయిన తర్వాత ఒక థర్టీ మినిట్స్ తర్వాత ఇలా ఒక కడాయి తీసుకొని దానికి కింద మంట ఏం పెట్టకుండా ఇలా ముందుగా స్ప్రెడ్ చేసుకోవాలి. చపాతీలాగా స్ప్రెడ్ చేసి ఒక ఫోర్క్ తీసుకొని హోల్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత మనం గ్యాస్ ఆన్ చేసేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలి. అప్పుడు మనకి చపాతీ అనేది కొంచెం కాలుతుంది. ఇలా కొంచెం వాటర్ మాయిశ్చర్ వచ్చిన తర్వాత దాన్ని ఇలా టర్న్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఆల్రెడీ ఒక పక్క అయితే హీట్ అయిపోయింది, బాగా కాలింది. ఇంకా దానిపైన టకటక మనం కలిపి పెట్టుకున్న Schezwan sauce pizza mix sauce apply చేసేసుకొని దానిపైన ఒక లేయర్ అయితే మొజరిల్లా చీజ్ కానీ లేదా నార్మల్ చీజ్ బ్లాక్ని తురుముకొని కూడా ఇట్లా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత దానిపైన మనకి నచ్చిన వెజిటేబుల్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. లైక్ క్యాప్సికమ్, టమాటో, ఆనియన్ ఇట్లా ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ దానిపైన కూడా ఇంకొక లేయరు చీజ్ యాడ్ చేసేసుకోవడం, మూత పెట్టేసుకొనేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అంటే మన గ్యాస్ నుంచి వచ్చే ఫ్లేమ్ని బట్టి మనం pizza అనేది అయితే మాడిపోకుండా లో ఫ్లేమ్లో అయితే ఉడికించుకోవాలి. అంతే, మనకి pizza అనేది అయితే ఈజీగా రెడీ అయిపోతుంది. ప్రతిసారి మైదా వేసుకుంది ఆ హోటల్ నుంచి తెప్పించుకొని తినాలంటే చాలా ఇబ్బంది కదా. సో అలా ఎక్కువ కూడా తినకూడదు, pizza లో ఎక్కువ క్యాలరీస్ ఉంటాయి.
సో ఇలా సింపుల్గా మనం మైదా పిండితో కానీ చేసేసామంటే పిల్లల కోరిక తీరుతుంది, మన డబ్బులు సేవ్ అవుతాయి, ఇక పైన ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా ఉంటుంది. సో చూసారు కదా, ఇలా ఫోర్క్ చూసినట్లయితే మనకి ఇలా కొంచెం pizza ని పైకి లేపి చూసినా కూడా మనకి కాలిందా లేదా అర్థమవుతుంది. ఇంకా తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. Thank you.